Hi friends, welcome to Singapogu Nagaraju. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ముఖ్యంగా మన ప్రొఫైల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఆ sweet ఏంటంటే, నా చిన్నప్పుడు మా బాబాయ్ తయారు చేసేవాడు. అది చాలా వెరైటీగా ఉండేది. అందరూ సేమియా చేస్తారు మామూలుగా. ఆ సేమియా అనేది మామూలుగా చేసింది కాకుండా తాలింపుతో తయారు చేసేవాడు మా బాబాయ్. అప్పుడు చాలా బాగుంది. అది మళ్ళా ఈ ఇండిపెండెన్స్ డే రోజు చేసుకొని అందరం తినాలని అనుకుంటున్నాము, ఫ్యామిలీ మొత్తం. ఈరోజు సాయంత్రం కల్లా ఇప్పుడైతే చేసి తిన్నాము. ఆ వీడియో సాయంత్రం లోపు పోస్ట్ చేస్తాను. మీరు మాత్రం పూర్తిగా చూడాలనేది నా కోరిక. అదేవిధంగా అది ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ అందరూ మీరు ట్రై చేసి తిని తర్వాత ఏ విధంగా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Okay, thank you friends. One second, మరలా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.